ఇక ఆపరేషన్ సింధూర్ పై భారతావని హర్షం వ్యక్తం చేస్తోంది. రోడ్లపైకి వచ్చి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. భారత సైన్యం ఏ చర్య తీసుకున్నా స్వాగతిస్తామంటున్నారు. భారత ప్రభుత్వానికి పూర్తి మద్దతిస్తామంటున్నారు. ఇక ఇదే విషయం గురించి మరింత సమాచారం వరంగల్ నుంచి మా ప్రతినిధి తిరుపతి లైవ్ లో అందిస్తారు. చెప్పండి తిరుపతి, భారతావనిలో ప్రతి ఒక్కరూ కూడా భారత ప్రతి ఒక్క భారతీయుడు గర్వించదగ్గ సమయం అనుకోవచ్చు. అలాగే అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మరి ప్రస్తుతం వరంగల్ ప్రజలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? వారి వారి మనోభావాలు కానీ వారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ప్రస్తుతానికి?
యా మీరన్నట్లు భారతదేశం అంతా కూడా చాలా హర్షం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆపరేషన్ సింధూర్ పేరుతో కూడా భారత సైన్యం ఆ పాకిస్తాన్ సంబంధించినటువంటి ఉగ్రవాదులపై దాడి చేసిన నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా అంతా కూడా రోడ్లపైకి వచ్చి మొత్తం ఇట్లా జాతీయ జెండాలతో కూడా స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఆర్మీ సైన్యంకు తప్పకుండా అండగా ఉంటాం, తప్పకుండా ఆర్మీ సైన్యం ఎటువంటి చర్యలు తీసుకున్నా స్వాగతిస్తామంటూ కూడా భారతదేశ వ్యాప్తంగా పౌరులు కావచ్చు, యువత అంతా కూడా హర్షం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. నాకు అందుబాటులో కొంతమంది ఏబీవీపీ సంబంధించినటువంటి వారు ఉన్నారు. అసలు వాళ్ళు అభిప్రాయం ఏం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎట్లా చూస్తారు ఇప్పుడు ఈ రోజు పాకిస్తాన్ పై భారత సైన్యం ఉగ్రవాదులకు సంబంధించినటువంటి దాడి చేసింది కదా, అనేక మంది ఉగ్రవాదులు చనిపోయారు, ఏం చెప్తారు?
ఏబీవీపీ దీన్ని అయితే ముందుగా స్వాగతిస్తున్నది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి పరిషత్ కార్యకర్తలందరూ కూడా ఇటువంటి గత నెలలో ఇరవై రెండో తారీఖు కగార్ గత నెలలో పహల్గాంలో జరిగినటువంటి ఇరవై ఆరు అమాయకులటువంటి ప్రాణాలను పొట్టలు పెట్టుకున్నటువంటి ఉగ్రవాదులను ఈరోజు దాదాపు వాళ్ళ స్థావరాలను మీద ఈ మన ఇండియన్ ఆర్మీ అనేది వాళ్ళని చంపడం జరిగింది. దాదాపు మేము ఏబీవీపీ అనేది దీన్ని ఎంతోగానో స్వాగతిస్తున్నాం. దాదాపు చూస్తున్నాం ఇలాంటి ఉగ్రవాదులను లేకుండా చేయాలనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలను కూడా మేము అడుగుతున్నాం. ఏబీవీపీ అయితే దీన్ని పెద్ద ఎత్తున స్వాగతిస్తున్నాం. ఎందుకంటే దాదాపు మనం చూస్తున్నాం అమాయకుటువంటి ప్రజలను అక్కడ ఇరవై ఆరు టూరిస్టులను చంపడం జరిగింది. దాదాపు తిప్పి కొడుతుంది భారత ఆర్మీకి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఏబీవీపీ ఎప్పటికి కూడా అండగా ఉంటుంది, స్వాగతిస్తున్నాం. దాదాపు విద్యార్థి పరిషత్ నుంచి కూడా ఎలాంటి అవసరం వచ్చినా కూడా విద్యార్థి పరిషత్ కార్యకర్తలు అందరం కూడా దేశవ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలలో మేము పాలు పంచుకుంటాం. అదేవిధంగా దీన్ని ఏబీవీపీ మాత్రం స్వాగతిస్తున్నాం.
ఇలా దేశవ్యాప్తంగా యువత కావచ్చు, పౌరులు, మిగతా అందరికి కూడా ఆర్మీ సైన్యానికి అండగా ఉంటాం, తప్పకుండా పాకిస్తాన్పై ఎటు తగ్గట్టు కూడా ఇలా జాతీయ జెండాలతో స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసే పరిస్థితి నాకు మాకు అందుబాటులో మరికొంతమంది ఉన్నారు. ఎట్లా చూస్తారు, ఏం చెప్తారు మీరు ఈ ఈ రోజు భారత సైన్యం సంబంధించినటువంటి ఆ ఉగ్రవాదుల దాడికి సంబంధించి?
ఈ దాడి అనేది నిజంగా చెప్పాలంటే చాలా అత్యంత హేయమైన చర్య. పాకిస్తాన్ వాళ్ళు మా ఇండియాని, భారతదేశాన్ని ఫేస్ టు ఫేస్ ఎదుర్కోలేక ఇలాంటి పిరికిపంద చర్యలకు పాల్పడతారు. ఇలాంటి ఏ చర్యలు పాల్పడ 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 పాల్పడినా మా ఏబీవీపీ మాత్రం దేశం కోసం ఎప్పుడైనా ముందే ఉంటుంది. మేము అవసరం అనుకుంటే జవాన్లు కూడా మారి భారతదేశం కోసం ప్రాణాలు ఇచ్చే అంత త్యాగం మా ఏబీవీపీ కార్యకర్తలకు ఉంది. మేము ఎంతటికైనా తెగిస్తాం.
మీరు చెప్పండి, ఏం ఏం అభిప్రాయం
ముందుగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏదైతే ఈ సింధూర్ ఆపరేషన్ ఉందో దాన్ని స్వాగతిస్తుంది. ఈ భారతదేశం భారతదేశం పైన దాడి చేసిన ప్రతి ఒక్క ఉగ్రవాదికి భారతదేశం ఏబీవీపీ కార్యకర్తలు ఖచ్చితంగా హెచ్చరిస్తున్నారు. ఈ భారతదేశం వైపు చూడాలన్నా, భారతదేశం అనే పేరు ఎత్తాలన్నా ఉగ్రవాదులకి ఉగ్రవాదులకి ఖచ్చితంగా ఉగ్రవాదులకు ఖచ్చితమైన చర్య తీసుకునే విధంగా ఏబీవీపీ ముందుంటుంది అని చెప్పి స్వాగతిస్తున్నాం.
ఇది ఆ వరంగల్ జిల్లా సంబంధించినటువంటి ఏబీపీ నేతల అభిప్రాయం కావచ్చు, వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి నగరవాసుల అభిప్రాయం అయితే భారతదేశం ఎప్పుడు కూడా ఆ ఉగ్రవాదులను ఉంచదు, ఉగ్రవాదులకు సంబంధించిన మూకలంతా కూడా దాడి చేస్తుంది. తప్పకుండా మేము కూడా భారత సైన్యానికి అండగా నిలబడతాం, జై హిందూ, భారత్ మాతాకి జై అంటూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా యువత కావచ్చు, మొత్తం పౌరుల వాయిస్ అయితే ఇలా ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇంకా చూడాలి దానికి సంబంధించినటువంటి దాడులకు సంబంధించినటువంటి వివరాలు పూర్తి వచ్చిన తర్వాత ఇంకా ఏబీపీ కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువత మిగతా నేతలంతా సంబరాలకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
Right, thank you Tirupati.